YS Sharmila AP Congress లో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల 4న తన వైఎస్ఆర్టీపీని హస్తం పార్టీలోకి విలీనం చేస్తారు. ఆ తర్వాత ఏపీ కాంగ్రెస్ లో చేరబోతున్నారు షర్మిల. అయితే ఆమెకు ఇప్పటికిప్పుడు ఏం పదవి ఇస్తారన్న దానిపై తర్జన భర్జనలు సాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు వైఎస్ షర్మిల. అన్న జగన్తో విభేదించి తెలంగాణకు వచ్చి వైఎస్ఆర్టీపీని పెట్టారు. ఆ తర్వాత బీఆర్ఎస్ సర్కార్పై యుద్ధం ప్రకటించి పాదయాత్రలు, ధర్నాలు, ఆందోళనలు నిర్వహించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల టైంలో కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చి ఎన్నికల బరి నుంచి తప్పుకున్నారు షర్మిల. ఇప్పుడు జనవరి 4న కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్టీపీని విలీనం చేయాలని వైఎస్ షర్మిల నిర్ణయించారు. అదే రోజు ఏఐసిసి అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీ, ప్రియాంక సమక్షంలో కాంగ్రెస్ లో చేరబోతున్నారు. వైఎస్ షర్మిలతో పాటు దాదాపు 40 మంది లీడర్లు కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉంది. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వైఎస్ షర్మిల పార్టీ నాయకులు ఢిల్లీకి వెళ్తారు. లోటస్ పాండ్ లో షర్మిల అధ్యక్షతన వైఎస్ఆర్టీపీ సమావేశం జరిగింది. చాలా మంది లీడర్లు మాత్రం ఇక్కడ పార్టీని కొనసాగించాలని ఆమెను కోరినట్లు తెలుస్తోంది. కానీ తెలంగాణ ఎన్నికలకు ముందే తన పార్టీని ఇక్కడి కాంగ్రెస్ లో కలపాలని షర్మిల అనుకున్నారు. కానీ అందుకు పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ కాంగ్రెస్ లీడర్లు ఎవ్వరూ ఒప్పుకోలేదు. దాంతో ఏపీ కాంగ్రెస్ లో ప్రాధాన్యత ఇస్తామని ఏఐసీసీ పెద్దలు చెప్పడంతో షర్మిల ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని నిర్ణయించారు. ఏపీ కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్న వైఎస్ షర్మిలకు ఏ పదవి ఇస్తారన్న దానిపై ఇంకా స్పష్టత లేదు. ఏకాభిప్రాయం కుదరలేదు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారా, రాజ్యసభ సభ్యత్వమా అనేది తేలాల్సి ఉంది. పీసీసీ చీఫ్ గా ఇచ్చి రాబోయే ఎన్నికల్లో ఆమెను కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అలా కాకుండా ఇప్పుడు కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపి తర్వాత కడప పార్లమెంటు స్థానానికి టికెట్ ఇస్తారని కూడా తెలుస్తోంది. మంగళవారం మధ్యాహ్నం ఇడుపులపాయకు వెళ్తున్నారు షర్మిల. తన కొడుకు రాజారెడ్డి పెళ్లి ఆహ్వాన పత్రికను వైఎస్ఆర్ సమాధి దగ్గర ఉంచి పూజలు చేస్తారు. బుధవారం ఇడుపులపాయ నుంచి తిరిగి హైదరాబాద్ కు చేరుకుంటారు. ఆ తర్వాత 3వ తారీఖు రాత్రి గానీ లేదంటే 4 నాడు ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు షర్మిల.